Hi A P EAMCET twenty twenty five students, welcome back to my channel. మరి ఆల్రెడీ మరి APEAPCET నోటిఫికేషన్ అయితే రిలీజ్ రిలీజ్ కావటం జరిగింది. మే మరి పదిహేనో తారీఖు నుంచి, మార్చి పదిహేను నుంచి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకున్నాం తీసుకొని ఉన్నారు. మరి తీసుకునేటప్పుడు అసలు ఈ వీడియోలో ఏపీ స్టూడెంట్స్ అసలు లోకలా నాన్ లోకలా? సపోజ్ ఏపీలో మనకి రెండు ఉన్నాయి కదా, మరి ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, ఎస్వి యూనివర్సిటీ ఉంది. అసలు లోకల్ దేనికి లోకల్, దేనికి నాన్ లోకల్ అనే విధంగా మరి వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. మరి సిమిలర్ టు the మరి తెలంగాణలో కూడా ఎనభై తెలంగాణలో కూడా ఈ సం ఈ సంవత్సరం నుంచి అంటే కొత్త జీవో ప్రకారం అంటే మరి పది సంవత్సరాలు మరి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఉమ్మడి క్యాపిటల్ పోయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణకి not allowed అని వాళ్ళు ఒక జీవో తీసుకురావడం జరిగింది. Andhra Pradesh students they are not eligible to write the Telangana EAPCET twenty twenty five ఎగ్జామినేషన్కి they are not eligible. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా తెలంగాణ స్టూడెంట్స్ని not eligible అని ఒక జీవో తీసుకురావటం అనేది జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే అసలు ఆంధ్ర యూనివర్సిటీ, మరి ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఎప్పుడు లోకల్ అవుతారు? ఆంధ్ర యూనివర్సిటీ అంటే మనకి ఆల్రెడీ ఒంగోలు వరకు ఆంధ్ర యూనివర్సిటీ ఉంటుంది. నెల్లూరు వచ్చేసి మరి ఎస్వియు యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, ఇది వచ్చేసి ఆంధ్ర యూనివర్సిటీ, రెండు విభాగాలుగా ఉంది. ఇక్కడ ఎక్కడ ఎవరు లోకల్స్ ఎవరు నాన్ లోకల్స్ అంటే మీరు ఫోర్ కన్సిక్వెంట్ ఇయర్స్ అయితే ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆల్రెడీ ఒక జీవో తీసుకురంటే candidate for admission shall be regarded for local candidate in relation to the local ఒక ఒక జీవో అయితే రావటం జరిగింది. వీళ్ళు సపోజు సపోజ్ ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ తొమ్మిదో తరగతి, పదో తరగతి, పదకొండు అంటే ఇంటర్మీడియట్ పన్నెండు, ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కానీ ఎక్కడైతే ఉంటారో వాళ్ళే ఆంధ్ర మరి వాళ్ళే ఆంధ్ర యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన వాళ్ళు. సపోజు ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు సపోజ్ మీరున్నారు, ఏయూ ఒక స్టూడెంట్ ఉన్నారు, ఒక గుంటూరులో తొమ్మిది చదవాలి, పది చదవాలి, పదకొండు పన్నెండు చదవాలి, అప్పుడే అతను ఆంధ్ర యూనివర్సిటీకి ఉండి వస్తాడు. మరి అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ అంటే తిరుపతిలో అతను తొమ్మిది చదవాలి, స్టూడెంట్ పది పదకొండు పన్నెండు చదివితే వాళ్ళు లోకల్స్ కింద వస్తారు. నాన్ లోకల్స్ ఎవరంటే సపోజు ఒక స్టూడెంటు తొమ్మిది పది నైన్త్ క్లాసు టెన్త్ క్లాసు మరి లెవెన్త్ వచ్చేసి మరి ఎస్విలో చదివాడు, లెవెన్త్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ తిరుపతిలో చదివాడు, మరి నైన్త్ టెన్త్ వచ్చేసి మరి విజయవాడలో చదివాడు. అప్పుడు ఈ స్టూడెంట్ ఏంది నాన్ లోకల్ క్యాడర్ అవుతాడంట. ఇప్పుడు ఈ స్టూడెంట్ ఏయుకి నాన్ లోకల్ క్యాడర్ అవుతారు. మరి అదేవిధంగా ఇంకో డౌట్ ఉంది. ఇంకో డౌట్ ఏంటంటే ఇంకో క్లారిటీ ఉంది. సపోజ్ ఒక స్టూడెంటు తొమ్మిది చదివాడు, మరి ఇక్కడ డిస్కంటిన్యూ, ఇక్కడ బ్రేక్ తీసుకున్నాడు బ్రేక్ తీసుకున్నాడు పది టెన్త్ క్లాస్ లెవెన్త్ ట్వెల్త్ అంటే ఒక చోటే చదివాడు. సపోజ్ ఒక విజయవాడలో చదివాడు, బ్రేక్ తీసుకున్నాడు. అప్పుడు ఈ స్టూడెంట్ ఏం చేయాలంటే రెసిడెంట్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఇతను లోకల్ అవుతాడంట, లోకల్ అవుతాడు. ఒక జీవో అయితే రావటం అయితే. మరి ఇది మరి ఎస్వియుకి ఏయుకి సపోజు నేను ఏయు లోకల్ క్యాండిడేట్ని అవ్వాలంటే నేను తొమ్మిదో తరగతి పదో తరగతి పదకొండు ఒకే చోట చదివి ఉండాలి. సపోజ్ ఎస్వియు క్యాండిడేట్లు ninth class tenth class eleventh twelfth eleventh twelfth ఒకే చోట ఉంటేనే వాళ్ళకి లోకల్ స్టేటస్ అయితే వస్తుంది. ఇది మనకి ఆల్రెడీ పదిహేను ఇదే వెబ్సైట్లో మనకి ఫిఫ్టీన్త్ నుంచి అయితే మరి EAPCET applications twenty twenty five అయితే తీసుకుంటారు. ఇది జస్ట్ మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కూడా they are not eligible. T G EAPCET Telangana T G students not eligible to write A P. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. Telangana students they are not writing to the A P. ఎవరంటే ఎలిజిబిలిటీ Non లోకల్ అంటే ఇక్కడ కూడా ఏంటంటే Andhra Pradesh students T G students they are not eligible to write to the A P EAPCET. A P EAPCET they are not eligible to write. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ కూడా ఏంటంటే మన యొక్క ఏ Andhra Pradesh government eighty five percent లోకల్స్కి ఇస్తుంది సీట్స్, మరి fifteen percent non locals non లోకల్స్కి seats అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎవరికి ఉంది? మీరు ఆంధ్ర యూనివర్సిటీలోనే ఉంటే మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. మీరు అదేవిధంగా మీరు ఎస్విఈ వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఈ విధంగా మరి కేటగిరీ వైజ్ ఇస్తారు. Non లోకల్ ఎవరంటే సపోజు నేను కొంతమంది ఆంధ్ర స్టూడెంట్స్ ఉన్నారు, సపోజు ఏపీ స్టూడెంట్ ఏపీలో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ పేరెంట్స్ వచ్చి హైదరాబాద్లో చదువుకున్నారు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు ఒక టెన్ ఇయర్స్ సర్వీస్ ఉంది, హైదరాబాద్లో వచ్చారు జాబ్ పర్పస్. మరి పిల్లలు కూడా ఇక్కడ స్టడీ చేస్తున్నారు. కానీ వీళ్ళు హైదరాబాదు వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఈ స్టూడెంట్స్ ఏంటంటే వీళ్ళు Non లోకల్ అవుతారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. వీళ్ళు Non లోకల్ అవుతారు. They are not ఏమంటే ఇక్కడ టూ ఇయర్స్ వన్ ఇయర్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు Non లోకల్ అవుతారు. అప్పుడు ఏపీకి Non లోకల్ అవుతారు, తెలంగాణ కూడా Non లోకల్ అవుతారు ఆటోమేటిక్గా. తెలంగాణలో కూడా వీళ్ళకి లోకల్ స్టేటస్ ఉండదు. సపోజ్ ఒక స్టూడెంట్ వచ్చి తొమ్మిదో తరగతి అంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఏపీలో చదివాడు ఒక స్టూడెంట్. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక స్టూడెంట్ ఏం చేశాడంటే మరి ఫస్ట్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ టు టెన్త్ టెన్త్ ఏపీలో చదివాడు. ఇంటర్మీడియట్ వచ్చి వాళ్ళ పేరెంటు వాళ్ళ ఫాదర్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అవటమే జరిగింది హైదరాబాద్కి. హైదరాబాద్ సెంట్రల్ గవర్నమెంట్ అనుకో, సెంట్రల్ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఈ central government intermediate inter twelfth, tenth, eleventh, twelfth twelfth వచ్చేసేసి ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణలో చదివాడు. అప్పుడు ఏంటంటే ఇతను ఇతను ఏంటంటే ఈ స్టూడెంట్ ఇక్కడ Non లోకల్ క్యాండిడేట్ అవుతారు, Non లోకల్ స్టూడెంట్స్. కానీ మరి ఇక్కడ తెలంగాణతో ఈ స్టూడెంట్కి ఏం సంబంధం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ యొక్క జాబ్స్ వల్ల పాపం పిల్లల యొక్క భవిష్యత్తు అక్కడికి ఇక్కడికి కాకుండా పోతున్నారు. అటు ఏపీకి లోకల్ కావటం లేదు, ఇటు తెలంగాణకి లోకల్ కాకుండా పోతున్నారు. ఇది స్టూడెంట్స్. మరి మరి ఆంధ్రప్రదేశ్ ఎవరు లోకలు ఎవరు నాన్ లోకలు. ఎస్పియు మీరు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఉండాలంటే తొమ్మిది పది పదకొండు పన్నెండు చదివితే ఎస్విలో అవుతారు. ఏయూ క్యాండిడేట్లో ఉండాలంటే మీరు వైజాగ్లో కానీ విజయవాడలో, గుంటూరులో ఆ ప్రాంతంలో తొమ్మిది పది పదకొండు పన్నెండు చదివితే మీరు అక్కడ లోకల్ అవుతారు. లేకపోతే ఒక వన్ ఇయర్ కానీ ఎస్వీకి వస్తే మీరు నాన్ లోకల్ అయిపోతారు. ఇది స్టూడెంట్స్. మరి ఇంకేమైనా కామెంట్స్ ఉంటే మరి మన ఛానల్ అప్డేట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.